హీరో అంటే ఎవరు? తెర మీద కలలా కనిపించేవాడు మాత్రమే కాదు, తన కలలను నిజం చేసుకునేవాడు కూడా. వాటి కోసం అసాధ్యంగా కనిపించే ప్రయాణంలో అలుపెరగకుండా ప్రయాణించేవాడు. విజయం వస్తుందో రాదో స్పష్టత లేకపోయినా నమ్మకం కోల్పోకుండా నడిచేవాడు. అలాంటి ఓ వ్యక్తిని ఇవాళ మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ కథను చెప్పుకోవాలంటే మనం ఓ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. అది ఉత్తరాఖండ్లోని తెహ్రీ ప్రాంతం. అక్కడ dev raturi అనే కుర్రాడుండేవాడు. తన తండ్రి ఓ పేద రైతు. ఉండేందుకు రాళ్లతో కట్టుకున్న చిన్న ఇల్లు మాత్రమే ఆధారం. తనతో పాటు మరో నలుగురు పిల్లల్ని పోషించే స్తోమత తండ్రికి లేదు. ఆకలి తీరడమే కష్టం అనుకునే సమయంలో చదువు సంగతి చెప్పేదే ఉంది. పడుతూ లేస్తూనే దేవ్ చదువు సాగేది. దేవ్ 6వ తరగతికి వచ్చే వరకు ఏబిసిడీల్ని కూడా నేర్చుకోలేకపోయాడు. జీవితం ఇలా సాగిపోతే ఎలా ఉండేదో కానీ ఓ చిన్న సంఘటన దేవ్ జీవితాన్ని మార్చేసింది. ఓ రోజు తను బ్రూస్లీ నటించిన డ్రాగన్ సినిమా చూశాడు. భాష అర్థం కాకపోయినా అది తన మనసుకు పట్టేసింది. ఎలాంటి ఆయుధాలు లేకుండా ఒంటి చేత్తో లోకాన్ని గెలిచే బ్రూస్లీ తీరు తనకు నచ్చింది. తన వేగం, ఆత్మవిశ్వాసం మనసుకు హత్తుకున్నాయి. తను కూడా బ్రూస్లీలాగా గొప్ప మార్షల్ ఆర్ట్స్ హీరో కావాలి అని నిశ్చయించుకున్నాడు. కానీ పరిస్థితులు మాత్రం అందుకు ఏమాత్రం అనుకూలంగా లేవు. 10వ తరగతి దాటాక పేదరికంలో ఉన్న తన కుటుంబానికి అండగా నిలిచేందుకు చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టాడు దేవ్. పాలు అమ్మడం, బళ్ళు తోలడం, వెయిటర్గా పనిచేయడం, ఇలా చాలా పనులే చేశాడు. అది కూడా సరిపోక ముంబైలో ఉన్న తన అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సెక్యూరిటీ గార్డ్గా పనిచేశాడు. అక్కడ ఓ రోజు చిన్న సీరియల్లో నటించే అవకాశాన్ని దక్కించుకున్నాడు. ఇక తన సత్తా ఏమిటో చూపిద్దాం అనుకున్నాడు. తీరా కెమెరా ముందు నిలబడగానే కాళ్ళు వణికాయి. డైలాగ్ సరిగ్గా చెప్పలేకపోయాడు. కలలు కంటే సరిపోదు, వాటికి సరిపడా నైపుణ్యాన్ని కూడా నేర్చుకోవాలని తెలుసుకున్నాడు. కానీ అందుకు తగిన ఆర్థిక వెసులుబాటే లేకపోయింది. సెక్యూరిటీ గార్డ్ నుంచి మళ్ళీ వెయిటర్గా మారి టేబుళ్లు తుడుచుకుంటూ పళ్ళాలు కడుగుతూ ఉండిపోయాడు. ఓ రోజు దేవుని చూసిన స్నేహితుడు, అదేంటి నువ్వు బ్రూస్లీ అంత హీరో కావాలని కలలు కన్నావు కదా, మరి ఈ పనులు చేస్తూ ఎందుకుండిపోయావు? పోనీ చైనా వెళ్ళి చూడరాదా? అక్కడ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని బ్రూస్లీలాగా హీరో అయ్యే అవకాశం వస్తుందేమో అని సూచించాడు. వినడానికి చాలా చిత్రంగా ఉంది కదా ఈ సలహా. ఓ వెయిటర్ చైనాకి వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని హీరోగా మారడం ఏంటి? కానీ దేవ్కి ఎందుకో అది ప్రాక్టికల్గా అనిపించింది తనున్న పరిస్థితుల్లో. వీలైనంత త్వరగా చైనాకి బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడ తన దీనగాథ విన్న ఓ ఇండియన్ రెస్టారెంట్ ఓనర్ వెయిటర్ ఉద్యోగం ఇచ్చాడు.
పగలంతా వెయిటర్గా పనిచేయడం, రాత్రి వేళల్లో కుంగ్ఫు నేర్చుకోవడం, ఇదే తన జీవితం అయిపోయింది. కుంగ్ఫు మీద తనకి ఉన్న ఆసక్తి రోజువారీ పనుల మీద ఏమాత్రం ప్రభావం చూపించలేదు సరికదా, పనిలో ఎప్పటికప్పుడు తనని తాను నిరూపించుకుంటూ 5 ఏళ్లలో వెయిటర్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి జనరల్ మేనేజర్ స్థాయికి చేరుకున్నాడు. ఈ 5 ఏళ్లలో తన జీతం దాదాపు 20 రెట్లు పెరిగింది. అటు ఉద్యోగం, ఇటు మార్షల్ ఆర్ట్స్ కోసం రోజుకు 18 గంటలు శ్రమించిన సందర్భాలెన్నో. దాంతో ఇటు మార్షల్ ఆర్ట్స్ మీద, అటు హోటల్ మేనేజ్మెంట్ మీద కూడా పట్టు వచ్చేసింది. UHM పేరుతో తనే సొంతగా ఓ హోటల్ ప్రారంభించాడు. ప్రపంచమంతా చైనా రెస్టారెంట్లు రాజ్యమేలుతుంటే తను చైనాలో ఇండియన్ హోటల్ తెరిచాడు. అద్భుతం కదా! నైపుణ్యం లేకుండా అవకాశాల కోసం వెతికితే అవి రావు, వచ్చినా సద్వినియోగం చేసుకోలేం. కానీ మన నైపుణ్యాల్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ఉంటే మాత్రం ఏదో ఒక సమయంలో అవకాశం పలకరిస్తుంది. దేవ్ విషయంలో అదే జరిగింది. ఓ రోజు తన రెస్టారెంట్కి వచ్చిన ఓ డైరెక్టర్ అక్కడి లొకేషన్ నచ్చి అక్కడే తన చిత్రంలో కొన్ని భాగాల్ని షూట్ చేయాలనుకున్నాడు. పనిలో పనిగా దేవ్ దేహదారుఢ్యాన్ని గమనించి తనకి కూడా ఓ చిన్న పాత్రను ఆఫర్ చేశాడు. ఈసారి దేవ్ కాళ్ళు వనకలేదు. ఆ పాత్రను అవలీలగా చేసేశాడు. అందరి దృష్టిలో పడ్డాడు. తను చైనా భాష మాండరిన్ మీద కూడా పట్టు సాధించడంతో చైనీస్ సినిమాలు, సీరియళ్లలో మంచి అవకాశాలు రావడం మొదలయ్యాయి. తను ఇప్పుడు కేవలం ఓ విజయవంతమైన నటుడు మాత్రమే కాదు, లోకానికి స్ఫూర్తి కూడా. తన కథలు చైనా వాసులను కూడా ఎంతలా కదిలించాయంటే దేవ్ గురించి వాళ్ళ పిల్లలకి చెప్పుకునేంతగా. అవును, అక్కడ 7వ తరగతి పిల్లలకి దేవ్ మీద ఒక పాఠమే ఉంది. తన మీద ఇప్పటివరకు కనీసం 20 డాక్యుమెంటరీలని నిర్మించారు. ఓ మారుమూల పల్లెలో రాతి ఇంట్లో గడిపిన దేవ్ ఇప్పుడు రాజభవనాల్లో నివసిస్తున్నాడు. వైకుంఠపాళిలా సాగిన ఈ ప్రయాణంలో సవాలు లాంటి సర్పాలని తట్టుకుంటూ తనకు తానే నిచ్చెనలు నిర్మించుకుంటూ సాగిన తీరు ఎవరికైనా స్ఫూర్తిదాయకమే.